హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే పండగప్పటి వీడియో. లేట్ అయిపోయింది పెట్టడము. ఇగో ఏం ప్రిపేర్ చేస్తున్నాము అనుకుంటున్నారా? ఇగో అరిసెలు. పండగకి మెయిన్ సంక్రాంతి పండగ అంటే సకినాలు అరిసెలే కదా ఇంపార్టెంట్ మెయిన్గా. అలా అని మేము అయితే అరిసెలు చేద్దామనేసి ఇగో ప్రిపేర్ అవుతున్నాము. అరిసెల పిండి నైట్ నానబెట్టి మార్నింగే బియ్యం అయితే పట్టించుకురావాలి. పట్టించుకొచ్చిన వెంటనే అరిసెలు చేయాలి. ఎందుకంటే గ్యాప్ ఇవ్వద్దు, పిండి ఆరొద్దు అని అంటారు. అందుకనేసి ఎమ్మటే చేస్తున్నాం మేము. ఒక గిన్నెలో బెల్లం వేసి, బెల్లంలోని వాటర్ ఒకటే గ్లాస్ వాటర్ వేసి ఇగో బాగా కలపాలి. పాకం వచ్చేంత వరకు కలపాలి అన్నట్టు. బాగా చాలా టైం పడుతుంది, పాకం రావడమే పెద్ద టాస్క్ ఇది. ఇంకో చూడండి, అందరికీ తెలిసే ఉంటుంది అరిసెలు చేయడము. ఇంకో ఇలా ఒక పళ్ళెంలో నీళ్లు పోసుకొని దాంట్లోకి మనం అరిసెలు బెల్లంలో కలిపిన గంటే ఒక డ్రాప్ ఇలా పడాలి. పడితే అప్పుడు ఇట్లా బాల్ లాగా ముద్దలాగా అయితే అప్పుడు మనకి పాకం వచ్చినట్టు. ఇంకో చూడండి, వేస్తుంది కదా, వేసినప్పుడు ఇలా కొంచెం విడివిడిగా అవుతుంది. ఇట్లా తీయగానే రావాలంట. మాకంత పర్ఫెక్ట్ తెలియదు, అందుకనేసి మా పక్కన అక్కని తీసుకొచ్చి పాకం పడుతున్నాము. అమ్మ ఉంటేనేమో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేది. మా అమ్మకైతే అన్ని వంటలు వచ్చు, అన్నీ అసలు మొత్తం ముందే ప్రిపేర్ చేసి ఉంచేది. మేమైతే మా అమ్మని చాలా అంటే చాలా మిస్ అయిపోతున్నాము అసలు. ప్రతి విషయంలో అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా అసలు మస్తు బాధ అనిపిస్తుంది. ఎంతనైనా ఆడపిల్లలకు కన్నతల్లి ఉండాలి ఖచ్చితంగా, చెప్పడం కాదండి. ఎందుకంటే ఇక నేను చెప్తే అది లేని వాళ్ళకే అర్థమవుతుంది ఆ బాధ అనేది. ఇక చూడండి, పాకం అయితే ఇక వస్తున్నట్టుంది. ఇదే పెద్ద టాస్క్, మనం అరిసెల మొత్తంలో పాకం రావడమే, ఇది తెలవడమే. ఈ వాటర్లో అయితే ఇక ఈసారి చూడండి, ఇక బాల్ లాగా వచ్చింది, అంటే పాకం వచ్చినట్టు లెక్క అన్నట్టు. అలా ఇక చూపిస్తుంది చూడండి అక్క. ఇప్పుడు మనం కొంచెం కొంచెం కొంచెంగా పిండి వేసుకోవాలి. ముందుగా కొలిసి పెట్టుకున్నాం కదా, కేజీకి కేజీ బెల్లము. అలా కొలిసిన పిండిని పక్కకు పెట్టుకొని దానిలోంచి ఇక మనం పాకంలో అయితే బాగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. బాగా కలపాలి, ఎందుకంటే ఉండలు లేకుండా రావాలి. మెయిన్ పిండి పోయడంలో కూడా ఉంటుంది. ఇగో మెల్లమెల్లగా పోస్తుంటే మొత్తం పాకంని కలిసిపోయింది. మొత్తం గట్టిగా మన చపాతీ పిండిలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. పిండి పాకంలో మొత్తం పట్టింది. అరిసెలు చేయడం అంటే కూడా వామ్మో చాలా పెద్దది, మనకైతే అసలు రావు. నేనైతే ఇంకా అస్సలు ఇలాంటి పనుల్లో చాలా తక్కువ. ఇక మా చెల్లి అయితే సైడు కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసి వేడెక్కుతుంది. ఈలోపు మేము ఈ పిండి ప్రిపేర్ చేసే వరకు ఆయిల్ వేడెక్కుద్ది కదా అనేసి పెట్టింది. మా చెల్లె కూడా బాగా పనిచేస్తుంది.
ఏంటంటే నేనే, మా అక్క, మా చెల్లెనే ప్రిపేర్ చేస్తున్నారు. మనం ఏమైనా వీడియోలు తీయడం వరకే, మనకు అంత పనులు రావులే. అంత పెద్ద పెద్ద పనులలో పార్టిసిపేట్ చేయను. చూడండి, పాకం అయితే మొత్తము దగ్గరికి అయితే అయిపోయింది కదా. మేము పట్టించిన వరకు పిండి మొత్తము కలిసింది. ఎలా వస్తాయి ఏమో అనుకున్నాం కానీ చాలా పర్ఫెక్ట్, చాలా మంచిగా వచ్చాయి అరిసెలు అయితే. ఇక చూడండి, మాకైతే మేము కొంచెం చిన్న చిన్నగా పూరి సైజ్ కంటే కొంచెం చిన్నగా చేసుకోవాలి. చేసుకొని ఆయిల్లో వేసుకొని అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగా వచ్చాయి. ఇగోండి అరిసెలు చూడండి, చాలా బాగున్నాయిగా. పండక్కి మేము ఇంకా కూడా పిండి వంటలు చేసాము. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను కంపల్సరీగా. మా అమ్మోళ్ళ ఇంట్లో ఏమేమి చేసాము అనేది కూడా పెడతాను, చూడండి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. బాయ్.